So Gujarat Ahmedabad toll gate దాటాక యాక్చువల్గా లొకేషన్ చూస్తే ఇంత దూరం వచ్చాం. సో ఇక్కడ ఒక డాబా దగ్గర ఆగాం. అసలు నిజంగా డా ఇది డాబా అంటే ఎవరు నమ్మరు, ఒక బంగ్లా లాగా ఉంది. ఇక్కడ టీ అమ్ముతారు, చాలా అంటే చాలా ఫేమస్. నిజంగా ఎంత బాగుందంటే బా మైండ్ బ్లోయింగ్. వీళ్ళు చాలా లేటుగా తాగారు రాజు వీళ్ళందరూ టీయా, నేనైతే పుష్పమని తాగేసిన, ఎందుకంటే మనకి ఇక్కడ బాగా అలవాటు కాబట్టి ఎలా తాగాలి ఏంటో. సో లొకేషన్ ఎలా ఉంది Raju?
It's beautiful chai. Thank you Bezawada, love you love you so much. Chai మాత్రం బాగున్నది, ఏరియా మాత్రం నాకు తెలియదు. దాదాపు Chai గురించి మాత్రం వచ్చినాం రా భయ్, ఎందుకంటే మేము సంపాదిస్తున్నాం. మీరు ఏం చేస్తారు? మీరు కూడా సంపాదించాలరా. నేను ఏమంటున్నా అంటే సంపాదించిన వాళ్ళు డబ్బు నన్ను మాత్రం వస్తాడు. అంటే గరీబోడు గరీబుని లెక్క ఉండకూడదు. సంపాదించి ఎక్కడికి రావాలి? ఛాయకు మాత్రమే రావాలి, దేనికి పోవద్దు.
ఇలా రావాలి
ఛాయే బిర్యానీకి బయటికి రావాలి. నేను చెప్తున్నా, సంపాదించండి రా.
అసలు. ఆ లో ఆ లొకేషన్ చూడండి ఒకసారి, అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇదిగోండి మహారాష్ట్ర పైన నేము అన్నీ చూసుకోండి, చాలా బాగుంది, ఎక్సలెంట్.
ఇద్దరా సూర్రా ఆ పరమేష్ గారు కూడా వచ్చింది మావోడు.
పరమేష్ కూడా వచ్చాడు మాతో పాటు.
హాయ్, how are you?
దేనికి వచ్చినాం రా
Chai తాగడానికి వచ్చాం.
అది చెప్పురా జనాభాకు. ఏం చేయాలి కొడుకులు ఖాళీగా ఉంటాళ్ళు?
ఇంత ఇంత దూరం
ఇలాంటి హోటల్కి వచ్చి టీ తాగాలి
ఛాయకు మాత్రం వచ్చినాం రా, మీరు కూడా రాండి రా.
ఓన్లీ. అంటే చాయ్కి ఎంత
ఇట్లానన్నా
ఒక్క Chai
డిమాండ్ ఉందో ఇక్కడ.
ఇట్లానన్నా
వచ్చి ఒక్క Chai వచ్చి నూట ఇరవై రూపాయలు.
Irani Irani tea Irani tea and ఇక్కడ
ఇట్లానన్నా రా, ఇట్లానన్నా రాండి రా. ఇది చేయిత పెట్టిరా, రా చేయిత పెట్టిరా, రాండిరా రాండిరా ఛాయకు రాండిరా.
రండిరా రండి రండిరా,
ఇరానీ టీ దొరుకుతుంది ఇక్కడ ఈ హోటల్లో, చాలా ఫేమస్.
చాలా బాగుంటుంది. సో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ కార్లు వేసుకొని వచ్చి తాగుతున్నారు.
అరే ఇటు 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 ఇటు.
చాలా చాలా బాగుంది.
అరే ఉట్టిగా రాకుల్లి, బస్సు గిస్సుకు రాకుల్లి వస్తే ప్రొఫెషనల్ బైక్ ఉండాలి, లేక
సరే హోటల్
కారు ఉండాలి.
ప్రొఫెషనల్ కారు ఉండాలి. గరీబన్న కొత్త మాత్రం మాకు మీరు ఛాయ్ కూడా తాగకూడదు.
మా కార్లు చూపిస్తారు చూడండి మొత్తం.
అంతే.
ఇవ్వండి కార్లు, ఇగో ఒకటి
అరే బంగ్లా చూపెట్టు
రెండు, ఈ రెండు
సార్, హోటల్ చూపెట్టు.
బంగ్లా చూసారా ఎంత బాగుంది బంగ్లా, హైలైట్ బంగ్లా ఇది.
ఆ వీడియో నేనే వేసుకుంటా. అట్లున్నది, అలా అట్లా ఉన్నది.
అలా ఉండదు, తాట తీసేస్తారు, ఏం లేదు, మామూలుగా ఉండదు అసలు.
అరే ఎవట్రా మన దాపెడిది ఎవట్రా?
మడత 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 పెట్టేసాము ఇక్కడ అసలు. అబ్బా locations అసలు మామూలుగా లేదు.
అరే అలా గైస్
దాని తోడు వర్షం ఒకటి పడుతుంది, ఇంకా బ్యూటిఫుల్ అసలు. అబ్బా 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 చాలా బాగుంది అసలు, నిజంగా చాలా బాగుంది.
చల్లగా ఉన్నది రా వాతావరణము. వేడి వేడి ఛాయ్ తాగండి రా. అరే ప్రజలు ఏం చేస్తుర్రా మీరు ఖాళీగుండి?
ఇన్ని సంవత్సరాలు అసలు నేను పుట్టిన కానీ ఇలాంటి ఛాయ్ అసలు ఎప్పుడు నేను తాగలే. అలాంటిది ఇలాంటి ప్లేస్ అసలు నేను తాగుతా తాగుతానని కూడా అనుకోలే.
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్
ప్రొఫెషనల్గా హ్యాపీగా అసలు చూడండి. ఆ సాయంత్రం పూటలు ఆరింటికి వస్తే పైన అవి అయితే డ్యాన్సులు అవి కూడా జరుగుతాయి అంట ఇక్కడ. ఈ మహారాష్ట్రలో నిజంగా ఎవరు ఏం పట్టించుకోరంట, నార్మల్గా ఫుల్ ఎంజాయ్మెంట్ అంట లేడీస్ కానీ అది కానీ. చాలా అంటే చాలా పెద్ద పెద్ద కార్లు ఇగోండి, చాలా బాగుంది లొకేషన్ మాత్రం చాలా బాగుంది.
సో ఇది అహ్మదాబాద్ టోల్ గేట్ దాటిన తర్వాత మనకి ఆ టోల్ గేట్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది, మిస్ అవ్వమాకండి. ఇటు ఎప్పుడైనా మీరు వస్తే కనుక ఇక్కడ ఆగండి, చూడండి లొకేషను, మైండ్ బ్లోయింగ్, ఎంజాయ్ చేయండి రా. ఎప్పుడు పోతామో తెలియదు, ఎంజాయ్ చేయండి. బతికినంతకాలం ఫుల్గా ఎంజాయ్ చేయండి, వీడియోలు చేయండి, డబ్బులు సంపాదించుకోండి, నలుగురికి సాయం చేయండి. బస్ ఇలాగా ట్రిప్పులు వేసుకుంటూ ఫుల్గా కార్లలో ఫుల్ ఎంజాయ్మెంట్, మైండ్ బ్లోయింగ్, మర్చిపోలేని రోజుల మాట. కొన్ని కొన్ని జ్ఞాపకాలు మనకి ఇస్తూ ఉంటాయి, ఇలాంటి మర్చిపోలేం. చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరందరూ మిస్ అవ్వమాకండి. గుజరాత్ ఇది అహ్మదాబాద్ టోల్గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మిస్ అవ్వమాకండి. So guys, bye, love you.